T twenty World Cup two thousand twenty ఫోర్ను Afghanistan ఘనంగా ఆరంభించింది. గయానా వేదికగా మంగళవారం ఉగాండాతో జరిగిన మ్యాచ్లో నూట ఇరవై ఐదు పరుగుల తేడాతో భారీగా విజయం సాధించింది. స్లో పిచ్పై ఆల్రౌండ్ షోతో సత్తా చాటి రెండు పాయింట్లు గెలిచి గ్రూప్ సిలో టాప్లో నిలిచింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లకు నూట ఎనభై మూడు పరుగులు చేసింది. తర్వాత వచ్చిన ఉగాండా పదహారు ఓవర్లలో యాభై ఎనిమిది పరుగులకే కుప్పకూలింది. ఈ క్రమంలోనే ఆఫ్ఘనిస్తాన్ ఇలా చాలా రికార్డులు నెలకొల్పింది. టీ ట్వంటీ వరల్డ్ కప్లో చరిత్రలో ఆఫ్ఘనిస్తాన్ పరుగుల పరంగా ఇది రెండో అత్యధిక విజయం. Two thousand twenty one World కప్లో స్కాట్లాండ్పై నూట ముప్పై పరుగుల తేడాతో గెలుపొందింది. ఓవరాల్గా చూసుకుంటే టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇది నాలుగో ఘన విజయం. తొలి మూడు స్థానాల్లో శ్రీలంక కెన్యాపై నూట డెబ్బై రెండు పరుగుల తేడాతో గెలుపొందింది. ఆఫ్ఘనిస్తాన్ స్కాట్లాండ్పై నూట ముప్పై పరుగుల తేడాతో గెలుపొందింది. అలాగే దక్షిణాఫ్రికా కూడా స్కాట్లాండ్పై నూట ముప్పై పరుగుల తేడాతో గెలుపొందింది.